హాయ్ నమస్తే, మీ హరిబాబు. ఈరోజు గుంటూరు చుట్టుపక్కల ఏసీ గూడెంలో కానీ మామూలుగా నాన్ ఏసీ గూడెంలలో కానీ ఈరోజు మిర్చి అమ్మకాలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలు ఉన్నాయి, ఏ రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు కొన్ని రకాలు వాటి ధరలు అనేది వీడియో మీద పెడతాం జరిగింది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, బంగారం. ఏసీ మిర్చి బంగారం అండి, అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి ఏసీలలో. బంగారం క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అవసరమైన రైతులు అమ్ముకుంటున్నారు ఒకళ్ళిద్దరు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి త్రీ థర్టీ ఫోర్ అండి, మీడియం, బాగా తలపర, బాగా తలపరగా ఉందండి. మీకు వీడియోలో కొంచెం అట్లా బ్లెస్ కనపడుతుంది, బాగా తలపర. పదకొండు వేల ఐదు వందల రూపాయలు లేట్ ఏసీ అండి, బయట ఊర్ల నుంచి వచ్చినాయి. లేట్ ఏసీ, బాగా తలపర, కాయ పగుళ్ళు, తలపర తెల్లతోడం తెల్లతోడం ఉన్నా కానీ రంగు తక్కువ. పదకొండు వేల ఐదు వందలు జరిగింది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి, ఏసీ మిర్చి అండి, తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి, తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల అమ్మకం జరిగిందండి ఈరోజు ఏసీలలో. తేజ కంటిన్యూగా పెడుతున్నారండి అమ్మకాలకి. తేజ అక్కడక్కడ నాలుగైదు ఏసీల్లో, అన్ని ఏసీలు అమ్మకాలు జరగట్లేదు, నాలుగైదు ఏసీలు. తేజ బెస్ట్ క్వాలిటీ పద్దెనిమిది వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఆ వీడియో మీరు చూస్తున్న వీడియో మీరు చూస్తుంది ఏసీ మిర్చి అంటే సూపర్ టెన్ బెస్ట్ ప్లస్, అంటే డీలక్స్కి తగ్గిద్ది, బెస్ట్కి కొంచెం బాగు, బెస్ట్ మీద కొంచెం బాగుందండి. పదిహేడు వేల రూపాయలు అమ్మకం అయితే జరిగింది. రైతు ఇష్టపడితే కాటేయడం జరుగుతుంది, లేకపోతే లేదు, చెప్పలేమండి గ్యారంటీ. అమ్మకం అయితే పదిహేడు వేలు అయితే జరిగిందండి ఈరోజు. క్వాలిటీ పరంగా best quality, super ten, best plus బాగుంది. ఏసీ మిర్చి అండి నెంబర్ ఫైవ్, మీరు చూస్తుంది ఏసీ మిర్చి నెంబర్ ఫైవ్. ఈ వారం మొత్తంలో కూడా ఇయ్యాలే పెట్టారు. డీలక్స్ క్వాలిటీ అండి, నెంబర్ ఫైవ్ డీలక్స్ క్వాలిటీ మిర్చి. సూపర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ కాదు, దీనికంటే ఇంకా సూపర్ క్వాలిటీలు ఉన్నాయి స్టాకులు. పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు అమ్మకం జరిగింది. మచ్చులు కూడా అయిపోయినాయి.
క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. ఏసీ మిర్చి నెంబర్ ఫైవ్ పద్దెనిమిది వేల రెండు వందలు జరిగింది. నాన్ ఏసీ అండి క్లాసిక్. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి గూడెల్లో అండి. నాన్ ఏసీ మిర్చి క్లాసిక్ మీడియం, బాగా బాగా మీడియం. ఆకు పొట్టు, తలపర, కాయ నలుపు తిరిగింది, లైట్గా వేడి కూడా వస్తుంది. ఏడు వేల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి గూడెలలో. గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల గూడెలలో నాన్ ఏసీ రకాల దిగుమతులు జరుగుతున్నాయి. అక్కడక్కడ బరి బాగా దిగట్లేదు. మీరు చూస్తుంది నాన్ ఏసీ అండి. తేజ మీడియం మిర్చి, మీడియం అంటే సైజు తక్కువ, లో మీడియం కాదు, మీడియం అంటే సైజు తక్కువైనా రంగు ఉంది. పదమూడు వేల రూపాయలు అమ్మకం జరిగింది. ఇవన్నీ కూడా రైతులకి ఐడియా కోసం చేయటం జరుగుతుందండి వీడియో. తేజ మీడియం మిర్చి ధర పదమూడు వేల రూపాయలు జరిగింది ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది తేజ మీడియం బెస్ట్ మిర్చి అండి. మీరు చూస్తుంది ఇందాక మీడియం, మీడియం బెస్ట్. చూడండి సైజు కొంచెం ఉంది, సైజు ఉంది, కొంచెం రంగు ఉంది, మరీ ఎక్కువ సైజు కాకుండా. పదిహేను వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీడియం చూశారు, మీడియం బెస్ట్ చూశారు. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.